melyna seeds రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మాచినేనిపేట తండా గ్రామంలోని జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాము. ఈరోజు గుగులోత్ చందూలాల్ గారి మిరప తోటలో ఉన్నాము. ఒకసారి వారు jamuna 116 వెరైటీ వేశారు. వారి మాటల్లో మనం ఒక విత్తనం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. చందులాల్, గుగులోత్ చందులాల్,
గుగులోత్ చందూలాల్. మీ ఊరండి?
మాచినేనిపేట.
మాచినేనిపేట. ఓకే, ఎంత విస్తీర్ణంలో వేశారండి మీరు తోట?
ఒక అర ఎకరం వేసానండి ఇక్కడ.
ఇక్కడైతే అరెకరం వేశారంటారు. అరెకరంలో మొత్తం అరెకరం మొత్తం ఒక వెరైటీనా?
ఒక వెరైటీ, ఒక వెరైటీ jamuna 116.
అరెకరం మొత్తం ఒక వెరైటీ. ఏ వెరైటీ వేశారండి? jamuna 116 అనే వెరైటీ వేశారు. ఎక్కడ తెచ్చుకున్నారండి మీరు విత్తనం?
రుక్కయ్య దగ్గర అండి.
ఓకే, నాగార్జున ఏజెన్సీస్ చెరుకుమల్లి రుక్కాయ దగ్గర తెచ్చుకున్నారు, నర్సాపురం.
నరసాపురం.
ఓకే అండి, మీకు ఇది మీరు మన నాటుకున్నారా లేకపోతే నర్సరీలో ఇచ్చారా?
మేమే నాటుకున్నామండి, మట్టి మీద నాటుకున్నాం.
మీరే మట్టు మీద నాటుకున్నారు. నాటుకున్న ఇప్పుడు మన విత్తనం జర్మినేషన్ ఎట్లుందండి?
బాగుంది, బాగుంది, మంచిగా ఉంది.
మొలక శాతం మంచిగా వచ్చిందంటారు. ఓకే, మీరు సాలుకు సాలుకు చెట్టుకు చెట్టుకి 30 అంగుళాల్లో పెట్టుకున్నారు.
30 అంగుళాలు.
ఓకే, మీకు వేసుకున్న కానీ నుంచి ఎట్లా అనిపించిందండి? మొక్కగా ఎదుగుదల బాగా వచ్చిందండి?
బాగుందండి. ఇది ఎదుగుదల బాగుంది. కాపు కూడా చిక్కటి కాపు, చిక్కటి కాపు బాగుంది.
చిక్కడి కాపు గనుపు ఎట్లా ఉందండి?
దగ్గర దగ్గర కనిపి, దగ్గర కనిపి
దగ్గర దగ్గర కనిపి అంటారు. కాయ సైజు కానీ కలర్ కానీ అన్నీ నెంబర్ 1 క్వాలిటీ.
అన్నీ బాగున్నాయి. నెంబర్ 1 క్వాలిటీ.
ఇప్పుడు వైరస్ అప్పుడు ఆ మధ్య కొమ్మకుళ్ళు కానీ ఏం కొమ్మకుళ్ళు డేటాకి ఏం లేదంటారు.
అసలు ఏం లేదు దీనికి, అస్సలు ఏమీ లేదు.
ఓకే, ఇప్పుడు నల్లి ప్రభావం కూడా మనకి తక్కువ వచ్చినా కానీ తట్టుకుందంటారు.
ఇప్పుడు తక్కువ తక్కువ ఇప్పుడే తట్టుకుంది. ఇప్పుడే కొంచెం పైకి వచ్చింది. ఇట్టే కటింగ్ అయిపోయింది.
ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయింది.
రెండో కోత కటింగ్.
ఎంత దిగుబడి వచ్చిందండి ఇప్పుడు అరెకరానికి?
10 క్వింటలు వచ్చిందండి ఇది.
అరెకరానికి 10 క్వింటలు వచ్చింది.
10 క్వింటలు వచ్చింది.
ఇంకెంత దిగుతుంది?
ఇంకా ఒక 8 అవుతుందండి.
ఇంకొక 8 అవుతుంది.
8 అవుతుంది.
ఓకే, మీకు ఎట్లా అనిపించిందండి విత్తనం?
బాగుందండి. మీ విత్తనం వేసుకోవాలి ఎవరైనా.
విత్తనం వేసుకో, రైతు వేసుకోదగ్గ విత్తనమే అంటారు.
అది
ఇప్పుడు మీకు సైజు కానీ విత్తన శాతం కానీ కాటాకు కానీ ఇప్పుడు నెంబర్
నెంబర్ 1 ఉన్నాయండి. కాటా కూడా అన్నిటి కూడా నెంబర్ 1 క్వాలిటీ.
1 క్వాలిటీ అంటారు. ఇప్పుడు మరి మార్కెట్లో ఎట్లుంది రేటు? మనకి మన కాయ ఎట్లా పోతుంది?
ఈ కాయ అయితే నెంబర్ 1 అండి. ఎక్కడ పోయినా 13,000కి అయితే తగ్గదు, అస్సలు తగ్గదు.
ఇప్పుడున్న పరిస్థితులు అయితే మంచి రేటే పడ్డది అంటారు.
మంచి రేటే పడ్డది ఇది. ఇక్కడికి మేము బెటర్. 13,000 అంటే మాటలు కాదు.
అదే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మంచి రేటే పడ్డది అంటారు.
ఇది రేటు. రంగు కూడా నెంబర్ 1, కలర్కి అన్నీ మస్తు నెంబర్ 1.
ఓకే, కలర్ కానీ కాయ షైనింగ్ కానీ గింజ శాతం కానీ బాగుందంటారు.
గింజ కూడా బాగుంది, గట్టి కాయలు.
కటింగ్ ఎట్లా అంటే తెగుతుంది, కూలీలకు ఇబ్బందికరంగానే ఉందా కాయ?
లేదు లేదు, మస్తు నెంబర్ 1 దిగుతుంది.
కాయ మంచిగా వస్తుంది అంటారు అయితే. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇది ఎక్కడ చూసే, మీరే ఎవరి దగ్గర చెప్తే వేసుకున్నారా లేకపోతే మీరు ఇంతకుముందు మీ అన్నయ్య లాస్ట్ ఇయర్ మీ అన్నయ్య వేశారు, మీ అన్నయ్యని చూసి మీరే బాగుందని చెప్పేసి ఎంచుకోండి.
మా అన్నయ్య వేసిండు నిరుడు, మా అన్నయ్య వేసిండు, నేను ఈడు వేసిన. బాగుందని నేను వేసిన.
Okay okay.